అంటే మా పిల్లలకి Sports Day అన్నమాట. అండ్ మనం picnic లాగా వాళ్ళతోని లంచ్ చేయొచ్చు అంట. చికెన్ అయితే నేను నైటే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇది
సో ముగ్గురు రెడీ అయిపోయారు Sports Day.
చూసారు కదా కబాబ్స్ ఎంత బాగా వచ్చాయో. చపాతీతో చేస్తాను, చాలా ఇష్టం మా పిల్లలకి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, అసలు హెల్దీ. తీసుకున్నాము, సాపు కూడా తీసుకున్నాము. పిల్లలందరూ కుర్చీలు ఎత్తుకొని వెళ్తున్నారు. ఎండ దూలు తీరిపోతుంది అసలు.
Like chicken? Vicky, Vicky.
Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా పిల్లలకి Sports Day అన్నమాట. సో చాలా రోజుల నుంచి ఎక్సైటింగ్ గా వెయిట్ చేస్తున్నారు. మా వాడికి పొద్దున్నే అక్షింతలు పడ్డాయి అనమాట, అందుకే చాలా డల్ ఉన్నాడు. Sports Day అంటే ఓన్లీ స్పోర్ట్స్ డేనే కాదనుకుంటా, ఎందుకంటే మా పిల్లలు వేరే స్కూల్లో ఉన్నప్పుడు Sports Day కూడా అటెండ్ అయ్యాము. అక్కడ ఏంటంటే ఓన్లీ స్పోర్ట్స్, పిల్లలు స్పోర్ట్స్ ఆడుతుంటే అవి చూడడము, తర్వాత మనం వచ్చేయడము అలా ఉండేది. సో వీళ్ళకి ఇక్కడ ఏంటంటే ఈ రోజు స్పోర్ట్స్ అయిపోయిన తర్వాత పిల్లలు మన దగ్గరకు వస్తారు అండ్ మనం picnic లాగా వాళ్ళతోని లంచ్ చేయొచ్చు అంట. ఆ ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So ప్రస్తుతానికైతే పొద్దున్నే లేచి నేను రెడీ అయిపోయాను. పిల్లలు కూడా ఇందాకే లేచారు, ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు అనమాట. సో బట్ లంచ్ ఏంటంటే వాళ్ళు ప్రొవైడ్ చెయ్యరు, మనల్ని తీసుకురమ్మని చెప్పారనమాట లంచ్. ఇంకా పిజ్జా తీసుకెళ్తే కొంచెం బాగా ఇష్టంగా తింటారు, అది కూడా కొంచెం నీట్గా పట్టుకుని తినేస్తారు కదా అని పిజ్జా ఒకటి అనుకున్నాను. అండ్ అలాగే కబాబ్స్ అనుకున్నాను, చికెన్ కబాబ్స్. సో దానికి చికెన్ అయితే నేను నైటే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇది తందూరి చికెన్ స్టైల్లో మ్యారినేట్ చేసుకున్నాను. సో ఇంకా ఇది ఫ్రై చేసుకుని ఇంకా లంచ్ రెడీ చేసుకుని వెళ్ళిపోవడమే. సో ఫస్ట్ పిల్లల్ని అయితే డ్రాప్ చేయాలన్నమాట, రెడీ చేసి మా వారు మా వారు తీసుకెళ్ళి వదిలేస్తారు. సో ఇంకా నేను లంచ్ ఎలా ప్రిపేర్ చేస్తాను, మేము లంచ్ ఏం తీసుకెళ్తున్నాం, అక్కడ picnic ఎలా చేసుకుంటాము అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను.
సో మ్యారినేట్ చేసుకున్న చికెన్ని అలాగా బ్యాంబూ స్టిక్స్లోకి బాగా గుచ్చుకుని ఇంకా దాన్ని ఫ్రై చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ బ్యాంబూ స్టిక్స్ ఏంటంటే నేను టెస్కోలో తెచ్చుకున్నాను, ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి అనమాట. మామూలుగా అయితే ఓవెన్లో బేక్ చేసుకోవచ్చు, నేనేంటంటే పాన్ మీదే చేశాను అనమాట, బాగా వచ్చాయి. సో ఈ రెసిపీ నేను వీడియో అయితే తీసుకోలేదు, నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీడియో తీసుకొని నా యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. సో ఇంకా అలాగా పాన్లో పెట్టేసుకొని ఫోర్ స్క్యూర్స్ ఒకేసారి పెట్టాను అనమాట, బాగానే కుక్ అయ్యాయి.
సో ముగ్గురు రెడీ అయిపోయారు Sports Day. మామూలుగా యూనిఫామ్ లోనే రమ్మని చెప్పారు, అక్కడ పిఈ కిట్ ఇస్తారంట. రెడీయా మరి? Get set go. బాగా ఆడాలి, ఓకే గేమ్స్.
So finally అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. చూసారు కదా కబాబ్స్ ఎంత బాగా వచ్చాయో. సో ఇది రెసిపీ కూడా నేను పోస్ట్ చేస్తాను. లైక్ you know ఇప్పుడైతే నేను వీడియో తీసుకోలేదు రెసిపీ కోసము, సో పోస్ట్ చేస్తాను. సో ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయింది. సో ఇది పిజ్జా అనమాట, చపాతీతో చేస్తాను, చాలా ఇష్టం మా పిల్లలకి. సో అందుకే తీసుకెళ్తున్నాను. కానీ రెండు గంటలు పైనే వెయిట్ చేయాలి. ఇప్పుడు మేము టెన్, ఇప్పుడు ఎంత అంటే టైము నైన్ అవుతుంది అంతే. సో మధ్యాహ్నం పన్నెండు దాకా మరి గట్టిగా అయిపోతాయేమో, వెళ్ళే ముందు కొంచెం వేడి చేసుకుని వెళ్దాం అనుకుంటున్నా. ఇంకా గంట ఉంది మేము వెళ్ళడానికి. సో చూద్దాం, ఇప్పుడైతే మొత్తం ప్యాక్ చేసేస్తున్నాను. సో అసలు నార్మల్ చపాతీ లాగే వస్తుంది అనమాట. మామూలుగా అయితే దీంట్లో చికెన్ కూడా వేస్తాను, ఈరోజు చికెన్ వేయలేదు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, అసలు హెల్దీ అండ్ బయట ఫుడ్ కూడా అవాయిడ్ చేయొచ్చు. ఫైనల్లీ రెడీ అయిపోయామన్నమాట. అన్నీ తీసుకున్నాము, సాపు కూడా తీసుకున్నాము. సో అక్కడికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను లైక్ ఎలా జరుగుతుంది అనేది. సో ఇదే అనమాట స్కూల్. స్కూల్ లోపల ఉంటుంది గ్రౌండ్, దానికి వెళ్ళాలి. చాలామంది వెళ్తున్నారు, ముందు చాలామంది వెళ్ళిపోయారు ఆల్రెడీ. పిల్లలందరూ కుర్చీలు ఎత్తుకొని వెళ్తున్నారు. వాళ్ళు చాలా మట్టుకు అందరూ వచ్చేసారు ఆల్రెడీ. మేము ప్లేస్ కోసం చూసుకుంటున్నాం. ఎండ దూలు తీరిపోతుంది అసలు. పిల్లలు అందరు ఇప్పుడే వస్తున్నారు నెమ్మదిగా. వాళ్ళ వాళ్ళ చైర్లు వాళ్ళే తెచ్చుకుంటున్నారు పాపం. మా లక్కీ వస్తుంది, విక్కీ ఇంకా రాలేదు. Hi Lucky. Hi.
Yeah, go. Water తెచ్చుకోండి అసలు నన్ను వెళ్ళేసి.
అది
టేస్టీ అంట.
I need to get chicken. Ow.
You like chicken? మా అమ్మ కూడా బాగానే ఎంజాయ్ చేసింది. ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారు, మేము కూడా రెడీ అయ్యాం వెళ్ళడానికి. విక్కీ, విక్కీ, అయ్యో లక్కీ, బ్యాగ్ జిప్ ఓపెన్ లో ఉంది.